Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. సో ఫ్రెండ్స్, మీతో చెప్పాను కదా షార్ట్ వీడియోలో ఫుల్ వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. సో చేస్తాను. సో ఫ్రెండ్స్, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే చక్కగా చీరికల్లా చేసుకున్నారు కదా, అవైతే బాగా డీప్ ఫ్రై చేసేసుకోండి. గోల్డెన్ కలర్ అయితే వచ్చేసేలే. సో గోల్డెన్ కలర్ వచ్చిన ఆనియన్స్ అయితే కొన్ని తీసి పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ అయితే మనం ఫ్రిడ్జ్లో నుంచి తీసిన మాంసాన్ని అయితే చూపించాను కదా, దాన్ని అయితే కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేసుకుని దాంట్లోనే ఆ మాంసాన్ని బాగా మగ్గనివ్వండి. ఒక 15 మినిట్స్కి ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. సో ఫ్రెండ్స్, మనకి మాంసం పర్ఫెక్ట్గా ఉడకాలంటే హాఫ్ లీటర్ వాటర్ అనేది ముందుగా బాయిల్ చేసుకుని మాంసంలో యాడ్ చేసుకోండి. ఇంకో స్టవ్ ఆన్ చేసి 3 లీటర్స్ వాటర్ అనేది యాడ్ చేసుకోండి. దాంట్లో కొంచెం ఆకులు, అనాస పువ్వులు, నల్ల యాలకులు, దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు, షాజీరా, అల్లం పేస్టు, పచ్చిమిర్చి చీరికలు, మరాఠీ మొగ్గలు ఇవన్నీ వేసి 10 మినిట్స్ అయితే బాగా మరగనివ్వండి హై ఫ్లేమ్ మీద. నెక్స్ట్ అయితే కొంచెం పుదీనా, కొత్తిమీర, గరం మసాలా కూడా యాడ్ చేసుకోండి దాంట్లో. సో ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా హై ఫ్లేమ్ మీద మరగనిస్తేనే మసాలా దినుసులు అనేవి చక్కగా దిగుతాయి. ఈ లోపు 10 మినిట్స్ నానబెట్టుకున్న బాస్మతి రైస్ని అయితే మనం దాంట్లో అయితే వేసేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇదైతే మనకి ఎంతసేపు కుక్ అవ్వదు. సో ఇది ఎలా అంటే ఒక 15 మినిట్స్ కూడా పట్టదు, ఓన్లీ మనకి 5 మినిట్స్లోనే రెడీ అయిపోతుంది. మనకి 80% మాత్రమే కుక్ అవ్వాలి రైస్ అనేది. అది కుక్ అయిన తర్వాత కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకుని కొంచెం గరిటెతో బాగా తిప్పేసుకుని ఒక హోల్స్ ఉన్న గిన్నెలో అయితే మనకి మసాలా దినుసులన్నీ ఉండేలాగా ఓన్లీ వాటర్ బయటకు వెళ్ళిపోయేలాగా వడపట్టేసుకోండి. వడపెట్టుకున్న 5 మినిట్స్కి బాగా మనకి కుక్ అయిన మాంసంలో దీన్ని వేసుకోవడమే. మిగిలిన 20% కూడా మనకి మాంసం మీద కుక్ అయిపోతుంది. సో ఫ్రెండ్స్, కొంచెం అయితే రైస్ వేసుకుని దాంట్లోనూ పైన అయితే కొంచెం నెయ్యి అనేది యాడ్ చేసుకుని కొంచెం కొత్తిమీర, అలా కొంచెం కొంచెంగా రైస్ వేసుకుంటూ కొంచెం కొంచెంగా ఆయిల్ వేసుకుంటూ కొంచెం కొత్తిమీర వేసుకుంటూ టోటల్గా రైస్ అంతా వేసేసుకోండి దమ్ మీద. లాస్ట్లో అయితే మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఒకటి పైన వేసుకుని మనకి అవసరమైతే ఫుడ్ కలర్ వాడండి, లేదు అనుకున్న వాళ్ళు స్కిప్ చేసేయండి. నేనైతే వాడుకున్నాను. సో ఫ్రెండ్స్, మసాలా సరుకులు ఎన్ని మాత్రమే వేయాలి, పర్ఫెక్ట్గానేం లేదు. నేనైతే మా ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారు, చిన్నపిల్లలు ఉన్నారు, సో తగ్గించే వేసుకోవాలని నేను తక్కువగా వేసుకున్నాను. అసలే సమ్మర్ కదా, మీకు కావాలి అనుకుంటే ఇంకా కొన్ని యాడ్ చేసుకున్నా పర్వాలేదు. నేను పచ్చిమిర్చి కూడా చాలా అంటే చాలా తగ్గించుకున్నాను. సో ఫ్రెండ్స్, మీరైతే మీకు నచ్చిన విధంగా ఎక్కువ కావాలంటే ఎక్కువ, తక్కువ కావాలంటే తక్కువ యాడ్ చేసుకోండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.